హలో హోమ్ లేడీస్, నమస్తే అండి. Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, ఈరోజు మన హోమ్ కిచెన్లో వచ్చేసి ప్రత్యేకంగా పిల్లల కోసం హోమ్ మేడ్ Horlicks అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలే కాదండి, పెద్దలు కూడా ఈ విధంగా పాలల్లో వేసుకొని తాగొచ్చు. ఎంతో స్ట్రాంగ్ హెల్దీగా ఉంటారు. సో మీరు ఈ వీడియో తప్పకుండా లాస్ట్ వరకు చూస్తేనే ప్రతిదీ మీకు అర్థమవుతుంది, స్కిప్ చేయొద్దండి, ఓకేనా? సో చూడండి, ఫస్ట్ అయితే నేను ఇక్కడ గోధుమలు అయితే కప్పు నిండా అయితే తీసేసుకున్నాను. ఈ గోధుమలు నేను వన్ డే ముందే నానబెట్టుకున్నాను రాత్రే. సో చూసారా, నానిన తర్వాత ఈ విధంగా అయితే మనకు కాస్త లావుగా ఉబ్బాయి కదా, మెత్తబడ్డాయి కూడా. ఆల్మోస్ట్ మనకి బయట మార్కెట్లో దొరికే Horlicks లో కూడా ఈ క్వాంటిటీ అంటే గోధుమ క్వాంటిటీ తప్పకుండా ఉంటుంది. సో ఇదైతే తప్పకుండా యూస్ చేయాల్సిందే మనం Horlicks లో అయితే. ఇక్కడ చూస్తున్నారా, నేనైతే మొత్తం నీళ్ళైతే వంపేశాను బాగా. అందులో ఏమి కొంచెం కూడా నీళ్లు లేకుండా వంపేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని అయితే నెక్స్ట్ ఏం చేయాలో నేను చూపిస్తాను. ప్రాసెస్ అయితే చాలా మంచి స్ట్రాంగ్ హెల్దీ అండి. అందుకే నేను చెప్తున్నాను కదా, తప్పకుండా చూడండి, స్కిప్ చేయొద్దండి, ఓకేనా? ఇప్పుడు మనం వీటిని ఒక కాటన్ క్లాత్ అయితే తీసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కాటన్ బట్ట అయితే తీసేసుకోండి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటుందో అది తీసేసుకొని ఈ విధంగా నానబెట్టినటువంటి గోధుమలన్నీ తీసేసుకొని ఇక్కడ కాటన్ క్లాత్లో వేసేసుకోవాలండి. కాటన్ క్లాత్ మనకి ఎలా ఉండాలంటే మనకి నీళ్లు బాగా పీల్చే విధంగా ఉండాలి. అటువంటి బట్ట తీసేసుకోండి, ఓకేనా? ఇప్పుడు మొత్తం గోధుమలు వేసుకొని అదే బట్టతోనే బాగా తుడిచేసుకోవాలి. ఎలా తుడుచుకోవాలంటే మొత్తం అందులో ఉన్నటువంటి తేమ నీళ్ళు అనేది బట్ట పీల్చే విధంగా తుడిచేసుకోవాలి. బాగా తుడిచిన తర్వాత అదే బట్టలోనే మనం దూరం దూరంగా పరిచేసుకోవాలి. గోధుమలు కూడా చాలా బాగా నానాయండి. ఈ విధంగా నానాయంటే మనకి Horlicks కూడా మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఓకేనా? సో చూసారా, ఈ విధంగా మొత్తం తుడిచేసుకోవాలి. దాన్ని దూరం దూరంగా ఆరబెట్టుకోవాలి. మంచి స్ట్రాంగ్ మంచి గ్రోతింగ్ ఉంటుంది పిల్లలకి, చాలా ఇష్టపడి మరీ తింటారండి. ఒకవేళ మీరు పాలల్లో వాళ్ళు తినడం లేదు అంటే మీరు దీన్ని వచ్చేసి ఒక స్పూన్ అలాగే ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే మనం ఇచ్చామంటే అలా తినేస్తే వాళ్ళు చాలండి. మంచి హెల్దీ, మనం పాలల్లోనే తాగాలని ఏం పర్లేదు. దీన్ని వన్ టేబుల్ స్పూన్ మనం ఇచ్చేయచ్చు వాళ్ళకి. పిల్లలే కాదండి, పెద్దలు కూడా తినొచ్చు. అంత మంచి స్ట్రాంగ్ హెల్దీ అండి ఇది. సో చూసారా, ఇక్కడ నేను మొత్తం పర్చేసుకొని బాగా ఆరబెట్టేసుకుంటున్నాను. దీన్ని ఆరిన తర్వాత ఇప్పుడు మనం ఇది నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ప్లేట్లో తీసేసుకొని ఎండలో ఆరబెట్టుకోవాలి. మళ్ళీ కాస్త పొడి పొడిగా కావాలంటే ఒక వన్ అవర్ అయినా ఎండలో ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఆరిన తర్వాత ఈ దీన్ని మనం కాస్త వేయించుకోవాలి. వేయించుకునే ముందు నెక్స్ట్ మనం ఇందులో ఏ ఏ ఇంగ్రీడియంట్స్ వేస్తున్నానో వన్ బై వన్ అనేది చూపిస్తాను, ఓకేనా? ఇందులో నేను ఇంట్లో ఉన్న ఐటమ్స్ తీసుకుంటానండి, బయటవి కాకుండా ఇంట్లోకి మనకి ఏవి దొరుకుతాయో అవే తీసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారా, నేను హాఫ్ కప్లోనే నేను బాదం తీసుకొని, బాదం కన్నా కాస్త తక్కువ కాజు, హాఫ్ కప్ పల్లీలు, ఇది వచ్చేసి మిశ్రీ అండి. దీన్ని తెలుగులో ఏమంటారో నాకు తెలియదు కానీ మేమైతే మిశ్రీ అంటాము.
లావు చక్కెర ఉంటుంది. మనం ఇంట్లో ఉన్న చక్కెర కాకుండా, నార్మల్ చక్కెర కాకుండా ఇదే యూస్ చేయాలండి Horlicks లో. అది యూస్ చేస్తేనే పిల్లలకి మంచి హెల్దీ అండి. షుగర్ అనేది ఎక్కువగా దాంట్లో కనెక్ట్ ఉండదు కాబట్టి మనం అదే తీసుకోవాలి, ఓకేనా? సో చూసారా, ఇక్కడ నేను పల్లీలు అయితే ఇప్పుడు కడాయి పెట్టేసుకొని స్టవ్ మీద పల్లీలన్నీ వేసేసుకొని వేయించేసుకుంటున్నాను. కాస్త మీడియంలో పెట్టేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఇక్కడ చూసారా, ఈ విధంగా అయ్యేంత వరకు తీసేసుకోవాలి చేసుకొని. ఇప్పుడు తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఇందాక గోధుమలన్నీ బాగా ఆరబెట్టుకున్నాం కదా ఎండలో, అవి తీసేసుకోవాలి. ఇది మినిమము ఒక కప్ అయితే ఉంటుందండి, నిండా కప్పు ఉంటుంది. తీసేసుకొని ఈ విధంగా ఇవి కూడా వేయించుకోవాలి. ఈ గోధుమలకైతే కాస్త టైం పడుతుందండి మనకి, ఇవి లైట్గా మనకి వేగాలంటే మీడియంలో పెట్టేసి అవి వేగిన తర్వాత లాస్ట్లో అవి తీయకుండా అందులోనే మనం బాదం కాజు వేసుకొని దాంట్లోనే మనం కలిపేసుకోవాలి. దాని వేడితోనే మనకి బాజు కాదం కూడా వేగిపోతాయి, ఓకేనా? ఈ విధంగా వేగిన తర్వాత మనం అదే కడాయిలోనే అలాగే వదిలేసేయచ్చండి. కాస్త చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీన్ని నెక్స్ట్ ప్రాసెస్ మిక్సీలో ఎలా వేసుకోవాలనేది నేను చూపిస్తానండి. హోమ్ మేడ్ Horlicks తప్పకుండా ట్రై చేయండి. అంత ఎక్కువ ప్రాసెస్ ఏం కాదు. ఓన్లీ మనం ఒకరోజు ముందు గోధుమలు నానబెట్టుకున్నామంటే వన్ అవర్లో మనం మొత్తం ఇవన్నీ చేసేసుకోవచ్చండి. One by one next process అయితే నేను చూపిస్తాను ఇప్పుడు. సో చూసారా, మొత్తం ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఇక్కడ ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయంటే, నేను తీసుకున్నాను కదా ఇందాక, ఇక్కడ పల్లీలు కూడా నేను దాని పొట్టు తీసేసాను. ఇక్కడ ఇది మిశ్రీ కూడా పెట్టేసుకున్నాను. ఇవి మొత్తం మనం వన్ బై వన్ మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ గోధుమలు అవన్నీ బాదం కాజు వేసి పల్లీలు కూడా వేసేసుకున్నాను. అందులోనే నేను ఈ లావు చక్కెర అనేది వేసేసుకుంటున్నాను, మిశ్రీ ఇది కూడా వేసి మనం ఎంత మంచిగా అంటే మనకి ఎంత వీలవుతుందో అంత పౌడర్ కొట్టేసుకోవాలండి. చాలా మెత్తగా కొట్టేసుకోవాలి. నార్మల్గా అయితే మనం ఇలాగే తినేసేయచ్చు. లేదు మనకి కాస్త పలుకులుగా ఉంది అనుకుంటే ఎంత మిక్సీకి పట్టినా దీన్ని కాస్త జల్లెడ పట్టేసుకోండి, ఓకేనా? లేదు మేము దాంట్లో ఉన్నటువంటి మనకి హెల్దీ అనేది పోతుంది కాబట్టి అలా కాకుండా ఇలాగే మనం డైరెక్ట్గా పాలల్లో, అది కూడా వేడి వేడి పాలల్లో వేయండి, మంచిగా కరుగుతుందండి వేడి పాలల్లో వేస్తేనే. అప్పుడు కరిగిన తర్వాత కాస్త చల్లారిన తర్వాత పిల్లలకి ఇవ్వండి. సో చూస్తున్నారా, మొత్తం పౌడర్ అయితే బాగా కొట్టేశాను. ఇప్పుడు మనం దీన్ని అలాగే డైరెక్ట్గా వన్ టేబుల్ స్పూన్ అలా రోజుకు ఒక వన్ టేబుల్ స్పూన్ తిన్నామంటే మంచి స్ట్రాంగ్ అండి, హెల్దీ అండి. సో చూసారా, మంచి ప్రోటీన్ కూడా ఇందులో మనకు కావాల్సినటువంటి మంచి ప్రోటీన్ ఐటమ్సే ఉన్నాయి కదా, చూస్తున్నారు కదా, మంచి ఫైబర్ ప్రోటీనే ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో హోమ్ మేడ్ Horlicks అయితే చూపించాను. పిల్లలకే కాదు ఇది పెద్దలకు కూడా మంచిగా యూజ్ అవుతుంది. ఇలా ఈ విధంగా మనం చేసేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చు. మనం పిల్లలు స్కూల్ నుంచి రాగానే మనం ఈవినింగ్ ఈ విధంగా పాలల్లో, వేడి వేడి పాలల్లో వేసి ఇచ్చామంటే వాళ్ళకి హెల్దీతో పాటు స్ట్రాంగ్తో పాటు రాత్రి కూడా మంచి నిద్ర అనేది పడుతుంది. సో చూసారా, నేనైతే ఈ విధంగానే కలిపేసి ఇస్తాను. బయట నుంచి Horlicks అయితే చాలా ఉంటాయండి. సో కానీ మనం ఇంట్లో చేసుకునే హోమ్ మేడ్ Horlicks అనేది మంచిగా ఫ్రెష్గా ఉంటుంది కదా. సో మన ముందే మనం చేసుకోవచ్చు కదా ఈ విధంగా. సో అందుకే తప్పకుండా ట్రై చేయండి. సో మనం దీన్నే మనం ఇదే మనం పౌడర్ని మనం లడ్డూలుగా చేసుకోవచ్చండి. మనం ఈ విధంగా పాలల్లో మనం వేసుకొని తాగలేమంటే వాటిని మనం కాస్త నెయ్యి అనేది వేసేసి లడ్డూలుగా ప్రిపేర్ చేసి కూడా తినచ్చండి. ఇంకాస్త మనకి మంచి హెల్దీ అలా ఆ విధంగా చేసుకున్నామంటే. సో చూసారా, స్ట్రాంగ్ హెల్దీ Horlicks అయితే హోమ్ మేడ్ ప్రిపేర్ అయిపోయింది కదా. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you.